తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం బైపాస్ జంక్షన్లో Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం బైపాస్ జంక్షన్లో Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో యానాం సుంకరపాలెం బైపాస్ చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన జన సైనికులు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారీ బాణసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేసి కేక్ కటింగ్ నిర్వహించారు. యువత ఉత్సాహంగా అభిమాన నేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు.
తమ్ముడు పక్క జరగాలి.
వాయిస్ వస్తుందా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన అభిమానులు కానీ జన సైనికులు కానీ ఈరోజు తాళ్ళరేవు మండలం బైపాస్ రోడ్లో కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారిని ఒక హీరోగానే ఇన్ని రోజులు చాలామంది జనాలు చూశారు. ఆయనకి ఇంతమంది అభిమానులు ఒక హీరోగా ఉన్నారు. కానీ ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజల మన్ననల్ని ఎన్నో పొందుతూ ఉన్నారు. అలాగే ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా ఈరోజు ఆయన చాలా అభివృద్ధి చేశారు. గతంలో చాలామంది పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్లు ఉన్నా సరే ఆ పంచాయతీకి సంబంధించిన నిధులు చాలా దుర్వినియోగం అవుతూ ఉండేవి. మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా తీసుకున్న తర్వాత పంచాయతీ నిధులను పంచాయతీలకే ఖర్చు పెడుతూ ఎటువంటి దుర్వినియోగం జరగకుండా మరి ప్రజలకు మంచి సేవను అందిస్తూ ఉన్నారు. మరి రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు మరిన్ని ఉన్నత పదవులు పొంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మా బలం, మా బలగం, మా ధైర్యం, మా దైవమైనట్టి పవన్ కళ్యాణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యత స్వీకరించిన వెంటనే ఆడంబరాలకు పోకుండా ఆదివాసీ ప్రాంతంలో ఉన్న వారికి సరైన రోడ్లు లేక, తాగునీటితో ఇబ్బంది పడక, నడవడానికి జోళ్లు లేని పరిస్థితిలో ఆయన రోడ్లు వేయించి ఆదివాసులకి తన సొంత ఖర్చులతో జోళ్లు కొనిపించి పండగ చేసుకునే వాతావరణం లేని వాళ్ళకి పండగ వాతావరణం కల్పించిన ఏకైక నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే వైజాగ్లో పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వంలో అరెస్టు చేసే సమయంలో అనేక మంది జన సైనికులు అందరూ ఏమవుతుందని ఎదురు చూసే సమయంలో అక్కడ ఒక చంటిబిడ్డ తల్లి ఒక చేత్తో చంటిబిడ్డని, ఒక చేత్తో జనసేన జెండా పట్టుకుని ఒక పడవ పైన కూర్చుని ఉంటే గోవిందమ్మ అనే వ్యక్తిని ఈరోజు మొన్న జరిగిన వైజాగ్ ఫంక్షన్లో ఆవిడ చేత జ్యోతి ప్రజ్వలన చేసిన ఏకైక వ్యక్తి ఒక పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈరోజు పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 400 పంచాయతీలకి 4 కోట్ల రూపాయలు సొంత నిధులు ఇచ్చిన ఏకైక వ్యక్తి ఒక పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా సొంత ఆయన వచ్చిన జీతం నా 3 లక్షల చిల్లర అయితే ఉంది, 4 లక్షల చిల్లర ఉంది. ఇవాళ పిఠాపురంలో అనేక అనాథ పిల్లలు ఉంటే కనుక ఆయన ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా ఆయనకు వచ్చిన సాలరీ కూడా అనాథ పిల్లలకు పంచిపెట్టిన ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన ఎన్నో కార్యక్రమాలు ఆయన సొంత పార్టీతో, పార్టీ 2 చోట్ల ఓడిపోయినప్పుడు కూడా ఆయన కుంగిపోలేదు, అలా ఆయన గెలిచినప్పుడు కూడా పొంగిపోలేదు. అప్పుడు పార్టీకి ఉన్న కార్యకర్తలతో అండగా నిలబడ్డాడు, ఇప్పుడు కార్యకర్తలతో అండగా నిలబడిన నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే సొంత డబ్బులతో తమ ఎక్కడికి వెళ్ళినా ఏ మీటింగ్ పెట్టినా అనేక రాజకీయ నాయకులు పలావ్ పార్టీ పలావ్ పొట్లు ఇచ్చో లేకపోతే మనిషికి 500 రూపాయలు ఇచ్చో జనాలు తీసుకెళ్తారు. కానీ ఒక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి మాత్రమే ఏ రూపాయి లేకుండా ఏ ఖర్చు లేకుండా వచ్చే నాయకుడు ఎవడైనా అంటే ఒక జనసేన పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అది ఆయన అభిమానం చేసుకున్న సొంతం. ఆయన ఎన్ని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన మాయేష్ కూడా పోసుకుని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై జనసేన.